రథసప్తమి రేపేనండి. మాఘమాసంలో వచ్చే సప్తమిని రథసప్తమి అంటారండి. మాఘమాసంలో అయితే సూర్య భగవానుడికి చాలా చక్కగా విశేషంగా అయితే పూజ చేసుకుంటారండి. రోజు కుదరని వాళ్ళు ఆదివారాలైనా కూడా చాలా విశేషంగా అయితే పూజ చేసుకుంటారండి. ఈ రథసప్తమి రోజు సూర్య భగవానుడు పుట్టినరోజుగా కూడా చెప్తారండి. అయితే ఈ రోజు అయితే చక్కగా నదీ స్నానానికి వెళ్ళి చిల్లేడాకు, రేగుపండు తలపై పెట్టుకుని స్నానం చేసి సూర్య భగవానుడికి అక్కడ నమస్కరించి ఇంటికి వచ్చి ఆరు బయట ఎక్కడైతే మనకి సూర్యకిరణాలు పడుతున్నాయో అక్కడ ఆవు పిడకల్ని పే పేర్చి ఇత్తడి పాత్ర పెట్టి అందులో ఆవు పాలు పోసి మూడు సార్లు ఆవు పాలు పొంగించుకుని తర్వాత అందులో బియ్యం, బెల్లం వేసి చెరుకు ముక్కతో తిప్పుతూ క్షీరాన్నాన్ని అయితే వండుతారండి. ఆ తర్వాత చిక్కుడుకాయలతో ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని చేసి దారం కట్టి చిక్కుడు పువ్వులతో అలంకరించి ఈ క్షీరాన్నాన్ని అయితే అక్కడ సూర్య భగవానుడికి ఏడు చిక్కుడు ఆకుల్లో ప్రసాదంగా పెట్టి నివేదన చేస్తారండి. ఎర్రటి పూలతో సూర్య భగవానుడికి పూజ కూడా చేస్తారండి. దీపధూప నైవేద్యాలతో సూర్య భగవానుడిని ప్రార్థిస్తూ ఆరోగ్యాన్ని ఇమ్మని ఆ సూర్య భగవానుని అనుగ్రహం కోసం ఉదయం భాస్కర, మధ్యాహ్నం మహేశ్వర, సాయంత్రం సర్వేశ్వర, సకల శుభాలు ఇచ్చేవాడా, ఆరోగ్య ప్రదాయత
శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ.